సదాశివపేట పట్టణంలోని గాంధీ చౌక్ వద్ద వినాయక చవితిని పురస్కరించుకుని పురపాలక సంఘ ఆధ్వర్యంలో మట్టి వినాయకుడి విగ్రహాలను ఎమ్మెల్యే ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముందుగా ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు నియోజకవర్గ ప్రజలు భక్తి శ్రద్ధలతో పండుగ జరుపుకోవాలని సూచించారు మట్టి గణపతిని పూజించి పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ తోడ్పాటు అందించాలని కోరారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ అపర్ణ శివరాజ్ పార్టీ వైస్ చైర్మన్ చింతా గోపాల్ మున్సిపల్ కమిషనర్ ఉమా కౌన్సిలర్లు అధికారులు పాల్గొన్నారు दिने। दिने। तो, तो तो हाँ, जलेदी है। दस, करेपने। अकेले करोगे एक दिन तो? कभी रोबटर ऊपर रखा। है? ये। okay. अकेले ताज़े। ज़रा। अच्छी तापना, सांतू। सारी कर। ये <laughs> नमस्ते <laughs> Karena mau करो हेलो गाड़ी चले देखो ले लो चलो साहब तो बोलो इधर आओ इधर गाड़ी है अस्पताल वाला मंदिर హృదయపూర్వకంగా నమస్కారాలు ఈరోజు సదాశివపేటలో మట్టి వినాయకుల విస్తరణ కార్యక్రమం మున్సిపాలిటీ తరఫున చేసుకోవటం చాలా సంతోషం ఈ కార్యక్రమంలో పట్టణ ప్రథమ పూర్వాళ్ళు అపర్ణ శివరాజ్ పాటిల్ గారు వైస్ చైర్మన్ గోపాల్ గారు మున్సిపల్ కమిషనర్ గారు కోఆపన్ సభ్యులు మూడు రంజన్ గారు వీరేశం గారు మరి అదే రకంగా విద్యాసాగర్ రెడ్డి గారు పాల్గొన్నటువంటి మున్సిపల్ సిబ్బందికి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు మనం విఘ్నేశ్వరుణ్ణి చాలా ఘనంగా వేడుకుంటాం అందరి విఘ్నాలు తొలగించే విఘ్నరాయుడికి ఎటువంటి ఆటంకాలు మనం కలిగించదు ఆ ఉద్దేశంతో మట్టి వినాయకులను ప్రతి ఇంట్లో కూడా పూజలో ఏర్పాటు చేసుకోవాలని చెప్పి తద్వారా కాలుష్యం నీటి కాలుష్యం కానీ వాతావరణ కాలుష్యం కానీ చెరువులో వేసినా బావిలో వేసినా ఈరోజు చేపలు కానీ సూక్ష్మజీవులు కానీ వాటి అన్నింటి చనిపోయే ప్రమాదం ఉంది అదే కాకుండా కెమికల్స్ అన్ని భూమిలో కలిసిపోయి వ్యవసాయ పంటలు కూడా పాడయ్యే ప్రమాదం ఉంది అందుకే అందరూ కూడా మట్టి వినాయకులను వాడుకోవాలని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ కెమికల్ పెయింట్ చేసిన అన్నేషన్ కానీ బావిలో వేయటం కానీ చెరువులో వేయటం కానీ అది ప్రమాదకరం కాబట్టి అందరూ కూడా ఈ పండగను చాలా జనంగా జరుపుకుంటాం మనం ఈ జరుపుకునే పండగ ఎటువంటి ఎవ్వలకి మనుషులకు కానీ జీవరాశులకు కానీ పశువులకు కానీ ఇబ్బంది కలగొద్దు అనే ఉద్దేశంతో మనం జరుపుకుంటాం జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ పాల్గొన్న అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తాం